ఇవాళ జరిగిన ఇవాళ వచ్చిన సాక్షి పేపర్లో వచ్చిన గందరగోళ దానికి పేపర్లు ఎవరైనాకున్నాము ఇక్కడ వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వర్గం ఎమ్మెల్యే గారి వర్గం అంటూ ఏం లేదు మేమంతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనుషులు నేను వేమరెడ్డి గారి మనిషిని నేను వేమరెడ్డి గారు కలిసి పార్టీలోకి వచ్చాము పార్టీలోకి వచ్చినాక అందరం కూడా తెలుగుదేశం కార్యకర్తలు పనిచేస్తూ ఉన్నాము కానీ నిన్న జరిగిన అవిశ్వాస తీర్మానంలో నేను ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు కానీ ప్రజల మనసులో మండలం మనసులో గెలుచుకున్నాను కానీ నేను ఎవరైతే ఎని ముందు ఎవరైతే నాకు అవిశ్వాస తీర్మానంలో నాకు వద్దని చెప్పారో వాళ్ళు కూడా వేలు వచ్చి పాల్గొని ఉంటే బాగుండు దానికన్నా ముందు ఏం జరిగింది మనం అమెరికా పోతా మన ఎమ్మెల్యే గారు గౌరవ ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారిని కావచ్చు మన కన్వీనర్ గోడ నరసాయుడు గారిని కలిసి మీటింగ్ పెట్టి పెద్ద మనుషుల సమక్షంలో ఉన్నారు నేను రిచైన్ చేస్తానని చెప్పింది వాస్తవమే మరి వాళ్ళకి మీటింగ్ కండక్ట్ చేయలేకపోయారు ఏదేమైనప్పటికీ కూడా మేమంతా తెలుగుదేశం మనుషులు సుబ్బారెడ్డి నాకు వ్యతిరేకం కాదు నేను సుబ్బారెడ్డికి వ్యతిరేకం కాదు అనుకో క్యాంపు రాజకీయాలు చెప్పడం నాకు ఇష్టం లేక నేను చేయలేదు కానీ పార్టీ పరుగు కోసం పార్టీ పరువు పాకూడదనే నేను చేయదలుచుకోలే చేయలేక కాదు చేత కాక కాదు పార్టీకి చండ పేరు వస్తుందని మొన్న రాత్రి నేను మా భార్య ఎంపీ గారు ఎమ్మెల్యే గారు కలిసి మాట్లాడుకున్నాం చూడండి మీరు ఏదైనా చేయమన్నారు ఎందుకంటే నేను చేయటం నాకు ఇస్తానన్నాను అక్టోబర్ పన్నెండో తేదీ గుణమాలు ఓబలి చెన్న ఆయన గాడి వస్తే నిర్దయం చేస్తాను అన్నాను ఇబ్బంది లేదు నాకు ఏడు సార్ నుంచి కూర నడపలేదు నేను గౌరవప్రదంగా దిగిపోతాం అనుకున్నాను మా సుబ్బారెడ్డి గారికి చెప్పండి అన్నాను చెప్తాను మంచి ద్వారా నువ్వు మంచి మాట మాట్లాడను మోహన్ రెడ్డి అన్నారు తర్వాత ఏమన్నదో కానీ వాయిస్ రాలేదు ఎంపీ గారు కూడా మోహన్ రెడ్డి మీరు కలిసి కూర్చొని మాట్లాడుకోండి మీ పర్సనల్ గడ్జెస్ చెప్పులు లేవని చెప్పాడు వాస్తవంగా లేవన్నా మేమంతా ఒకటే ఉన్నాము ఎవరైనా ఒక రంగా చెప్పాలని మేము బంధువులు కూడాను సరే జరగరాని జరిగింది ఎవరైతే ఎందుకు జరిగిందో నేను దీని మీద పెద్ద దృష్టి పెట్టలేదు నాకైతే పార్టీయే ముఖ్యం ఇక్కడ నేను వేమిరెడ్డి మనిషిని వేమిరెడ్డి గారు నేను పార్టీలో ఉన్నాము సురేష్ అన్నగారు మేమంతా కలిసి అభివృద్ధికి సహకరిస్తాను నేను ఇప్పుడు కూడా ఏదో నిన్న నేను చిన్న పోయినా ఫీల్ అవ్వట్లా నా విలువ రెట్టింపై ఫీల్ అవుతున్నాను ఎందుకంటే పార్టీ పరువు కాపాడుకున్నా దీన్ని ఆసరాగా తీసుకున్నాము సాక్షి దినపత్రిక రాయడం వాళ్ళకి మనం అవకాశం ఇచ్చినట్టేది అవకాశం ఇవ్వకుండా ఉంటే బాగుండేది అని నా అభిప్రాయం నిన్న ఎవరైతే అవిశ్వాసంలో పాల్గొన్నారో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి జరిగింది చెప్పుంటే ఇంకా బాగుండేది నాకైతే వర్గ విభేదాలు లేవు మేమంతా ఒకటే సురేష్ అన్న కావచ్చు ప్రభాకర్ అన్న కావచ్చు నేను కావచ్చు సుబ్బాయ్య కానీ ఈ మండలంలో ఎక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఒకటే కుటుంబ సభ్యులు నేను కేవలం పార్టీ పరుగు కోసమే ఉన్నా కానీ బాధాకర విషయం ఒక తెలుగుదేశం కార్య పార్టీ మండల అధ్యక్షుల మీద తెలుగుదేశం వల్ల ఇది పెట్టడము అది పట్టకుండా తప్పించాలని అందరూ చూశారు అది ఎందుకు కాల కూడా ఇప్పటికీ అర్థం కావట్లేదు ఎవరికి ఒకటి మాత్రం నిజం మేమంతా ఒకటే దానివరకు తెలియలేదు కానీ నేను ఎంపీ మనిషిని ఎంపీ వర్గము ఎమ్మెల్యే గారి మనసులో కొందరు ఏం లేవు మేమంతా ఒకటే ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు నేను కావచ్చు సురేష్ గారు కావచ్చు మేమంతా ఒకటే తెలుగుదేశం కుటుంబం అంతే ఇది దాంట్లో లేదు